ఏంటి జగన్మోహన్ రెడ్డి స్థాయి ఏంటి అని అడుగుతున్నా ఏంటి ఆయన ఒక పార్టీకి అధినేత పార్టీకి ఒక మాజీ సీఎం ఆయన ఆ మాజీ సీఎం అంతకు ముందు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కమంటే ఎవరైనా ఎవరన్నా నొక్తారు పార్టీ పెట్టమంటే అవును సీత నిజం నువ్వు చెప్పింది ఆయన స్థాయి ఏంది అసలు జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంది మన మాదిరి జూనియర్ ఆర్టిస్టుగా పనిచేశాడా మన మాదిరి గుండలంగళ్లలో పనిచేశాడా మన మాదిరి సినిమా అవకాశాల కోసం హైదరాబాద్ రోడ్డులో నీ మాదిరి నా మాదిరి అడక నూకుతున్నాడా ఆయన లేదుగా ఆయనకి ఎవరు తెలుసు ఇండస్ట్రీలో ఏ మేనేజర్ తెలుసా ఆయనకి రాంబాబు తెలుసా మేనేజర్ ఆయనకి శివా తెలుసా మేనేజరు సునీత తెలుసా సుజాత తెలుసా ఆయనకి మన మాదిరి మేనేజర్లు బతికించగలుగుతున్నాడా మూడు వేల రూపాయలు మాట్లాడుకుంటే వాళ్ళు వెయ్యి రూపాయలు ఇచ్చు రెండు రూపాయలు రెండు వేల రూపాయలు ఇస్తే బాధను దిగమింగి ఇంటికి వచ్చి ఆ రెండు వేల రూపాయలు బిడ్డలకు ఖర్చు పెట్టుకుంటావే మనము అసలు ఆయన మన మాదిరి జూనియర్ ఆర్టిస్టా కాదే ఏం అర్హతుంది ఆయనకి ఒక పని చేయి సీత సుజాత్ అసలు ఏంది నాకు అసలు ఏం అర్థం కావట్లా కనీసం రాంబాబు గురించి సుజాత గురించి తెలియని జగన్మోహన్ రెడ్డి గారిది నీకు నాకు పోలికా వద్దు మన క్యాడర్ మనకుంది హైదరాబాద్లో అసలు ఆయన దేనికి పనికిరాడు నీ ముందైతే చెప్తున్నాను కదా నువ్వు ఎంత సాధించావు నాలుగేళ్లలో ఎంత సాధి ఎన్ని సినిమాలు చేసావు నువ్వు బోయిపాటి గారి సినిమాలే దాదాపు ఐదారు సినిమాలు చేసావు అది నీ స్టామినా నేను కూడా చేయలే ఇప్పుడు దాకా నేను కూడా చేయలే ఆ సినిమాలు నువ్వు చేసినన్ని అమ్మా ఆయన స్థాయి అక్కడ మన స్థాయి జూనియర్ ఆర్టిస్ట్ గా కూడా పనిచేయండి జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి మన స్థాయి ఒకటే లేదు జుడు సరైన సమాధానం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి నువ్వు ఒక పంజి మన ఏ మామూలుగా ఏజ్ ప్యాట్లో దయ్యాలు వృధిచ్చేవాళ్ళు అంతకు ముందు ఇప్పుడు ఏంటి ఏ హెస్ ప్యాటోళ్ళు దయ్యాలను ఉన్నారు దేశం మీదకి దయ్యాలు వదులుతున్నారు దేశం మీదకి వాళ్ళకి దయ్యాలు వదిలిస్తారనే పేరు ఉంది వాళ్ళకి పోతే ఆ ఊరి నుంచి దయ్యాలను వదులుతా ఉన్నారా ఆ దయ్యాల గురించి కూడా మనకు వద్దు సుజాత పులిసీత ఇప్పుడు ఒకటి మనం ఏంటంటే మనకి దగ్గరలో ఏజ్ ప్యాట్కి ఆత్మకూరికి మధ్యలో నెల్లూరు పాలెం సెంటర్లో మనం టీ కొట్టు పెడదాం నువ్వు పార్టీ పెట్టడం వల్లే ముందు ముందు మన ప్రస్థానం టీ కొట్టుతో స్టార్ట్ చేద్దాం నువ్వు టికాషన్ వేస్తా ఉండు నేను పాలు కలుపుతా ఉంటా మన ఇద్దరికి అదే పని సంపాదించి పార్టీ పెట్టి మన ఇద్దరము నేనొస్తా సుజా సీత నేను వస్తా నీకు తోడు నేనుంటా నువ్వు పార్టీ పెట్టు ఫస్ట్ జాయిన్ అయ్యేది నేనే జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొన్నాం ఎంత ఆఫ్టర్ ఆల్ అయిన మన మనందే ఆడ పనికి వస్తాడు మన బ్యాక్గ్రౌండ్ ఏంది ఇండస్ట్రీలో జూనియర్ ఆర్టిస్ట్ బికేమ్ సీనియర్ ఆర్టిస్ట్ ఈరోజు నువ్వు అవతరాడికి ఎంత పెద్ద ఉన్న మనకు మళ్ళీ మనకి ఇంత తోక ఉంటే చాలు కలిపెట్టేస్తాం సముద్రాన్ని సిలికి సముద్రాన్ని అమృతం బయటికి తీస్తాం మనకుండే తోకతో ఎవరు జగన్మోహన్ రెడ్డి ఆఫ్ట్రు సీఎం మాజీ సీఎం ఆఫ్రల్ ఆఫ్ట్రు మనం జూనియర్ ఆర్టిస్ట్ అంటే జూకి దగ్గరగా ఉండే ఆర్టిస్ట్ త్వరలో సీనియర్ ఆర్టిస్టులు అవుతాం అంటే సి సముద్రానికి దగ్గరగా ఉండే ఆర్టిస్టులు అవుతాం నిజంగా నువ్వు ఈ వీడియో చూసిన తర్వాత నాకు బాగా నీ మీద ఇంప్రెషన్ పెరిగిపోయింది సుజాత్ పులి సీత మనందరం ఒకటవుదాం ఇండస్ట్రీలో ఉండే మనందరం ఒకటం పా నెల్లూరు పాలెం సెంటర్ కాడ ఏజ్ బ్యాట్ నుంచి పాలు తీసుకొని వచ్చి మనకి ఇప్పుడు పాలు కిందకు పోయినా ఇబ్బంది ఏమి లేదు రోడ్డు మీద పడ్డా కానీ పాలు తొల్లిపోయినా మళ్ళీ తీసి టీ పెట్టుకుని అమ్ముకోవచ్చు రోడ్ చొక్క పాలు వేస్ట్ కాదు మనకి ఈరోజు ఏదో ఇంజక్షన్లు చేసి పట్టు నొక్కుతున్నారన్న ఐటీడీపీ వాళ్ళ మీ అందరికీ ఈ ఇరుగుడు ఇంజక్షన్లు రెండు వేల ఇరవై తొమ్మిదిలో చేయాల్సిందే అప్పుడు లాభంలే విరుగుడు ఇంజెక్షన్ ఖచ్చితంగా చేపించాల్సిందే మీ అందరికీ విరుగుడు ఇంజక్షన్లు గుర్తుపెట్టుకో ఖచ్చితంగా చేయించాల్సిందే